నిజామాబాద్లో ఈనాడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆటో ఎక్స్పో ప్రదర్శన వాహన ప్రియులను ప్రత్యేకంగా ఆకట్టుకుంటోంది. నగరంలోని పాత కలెక్టర్ మైదానంలో నిర్వహించిన ఆటో ఎక్స్పోలో వివిధ కంపెనీల వాహనాలను ప్రదర్శనలో ఉంచారు. పలు కంపెనీల ద్విచక్ర వాహనాలు, ఫోర్ వీలర్ వాహనాలను ఒకే వేదికపై చూడడం ఆనందంగా ఉందని వాహన ప్రియులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆటో ఎక్స్పో ఏర్పాటు చేసిన ఈనాడు యాజమాన్యానికి వాహన ప్రియులు కృతజ్ఞతలు తెలియజేశారు.
వేదిక వలన చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే వివిధ రకాలైనటువంటి వాహనాలన్నీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉండే ధరలను తెలుసుకుంటూ మామూలు వెహికల్సే కాకుండా ఈవీ వెహికల్స్ కూడా ఇక్కడ ప్రదర్శించబడుతున్నాయి. ఈవీ వెహికల్ తీసుకుంటే ఎంత రాయితీ వస్తుంది, ఎంత బెనిఫిట్స్ వస్తాయి, దానివల్ల కూడా ఇక్కడ తెలుసుకున్నాం. మరి మరి వివిధ రకాల వాహనాలు ఇక్కడ పరిచయం చేసినందుకు అందరూ వినియోగిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం.
అన్ని విధాలుగా వెహికల్స్ ఇక్కడ ఉండడము చాలా అద్భుతంగా ఉంది. అన్ని వెహికల్స్ కూడా కారు కానీ వెహికల్స్ మన టూ వీలర్స్ కానీ అన్ని చూడడం జరిగింది. ఇలాంటి ఆటో ఎక్స్పోర్ట్ పెట్టడం వలన కూడా టైం వేస్ట్ కాకుండా అందరికీ అనుకూలంగా ఉంది అనేసి ధన్యవాదాలు.